వెల్కమ్ న్యూస్ ఏపీ శాసనసభలో ఎమ్మెల్యే వర్సెస్ మంత్రి ఏపీ అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా సాగుతున్నాయి శాసనసభను వైసీపీ బహిష్కరించినప్పటికీ ప్రతిపక్షం లేదే అనే లోటును కూటమి నేతలే భర్తీ చేస్తున్నారు తాజాగా జీరో అవర్ లో మంత్రుల తీరుపై టీడీపీ ఎమ్మెల్యే కూన రవి విమర్శలకు దిగారు అసెంబ్లీలో జీరో అవర్ డ్రైవర్ లేని కార్లా ఉంది అన్నారు ఈ వ్యాఖ్యలపై స్పీకర్ అయ్యన్న పాత్రడు స్పందించారు సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు ఖచ్చితంగా రాసుకోవాలని ఆదేశించారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కార్ లాగా ఉంది అధ్యక్ష ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు ఉన్నారండి మిస్టేర్ ఉన్నారు

తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్ గా రికార్డ్ అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్ కి వస్తుంది మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తా రికార్డింగ్ మంత్రి గారు ఎట్లా ఎలాగవుతుంది ఎవరైనా మంత్రి గారు నోట్ చేసుకోవాలి వాళ్ళు కూడా పంపిస్తారు మీ మళ్ళీ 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 సార్ వదిలే నోట్ చేస్తారా బాబాయ్ ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము ఎవరు దీని మీద అనుమానం పడవచ్చు రవి కుమార్ గారుగో లాస్ట్ లో కూర్చున్నారికే ప్లీజ్ ప్లీజ్ అన్యాన్ రవి మాట్లాడండి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి బట్ నా నా సహిష్ణ అధ్యక్ష అంతకన్నాకే లేదు రెండోది ఏంటంటే